టూ టర్మ్స్ మున్సిపల్ కౌన్సిలర్గా విఠల్ రెడ్డిగా చేసినటువంటి అనుభవము, తండ్రి తండ్రి వారసత్వం పుణికిపుచ్చుకున్నటువంటి మమతా గారు ఖచ్చితంగా ఈ యొక్క వార్డులో విజయ దుందుభించి, మరి ఏ విధంగా అయితే ప్రజలకు ఈ ఇరవై వార్డులో ఉన్నటువంటి ప్రజలకు అందరి సౌకర్యము, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మరి అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కావచ్చు, మరి మంచినీటి వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా మా యొక్క నాయకులైనటువంటి ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఎమ్మెల్సీ అంజన్న గారి యొక్క ఆశీస్సులతోటి ఏది కావాలన్నా ఈ వార్డు సభ్యులకు పూర్తి స్థాయిలో నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు మరి ప్రతాప్ సేఠ్ గారి యొక్క ఆశీర్వాదం మమతా గారికి ఉండాలని చెప్పి అంజన్న వారి ఇంటికి రావడము, మరి ఖచ్చితంగా తను ఆశీర్వాదిస్తామని చెప్పి కూడా తెలియజేయడము మాకు చాలా సంతోషకరం.
విఠల్ రెడ్డి.
ఇప్పుడు అంజన్న గారు మరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పూర్తి మద్దతు తెలుపుతందుకు ఎమ్మెల్సీ అంజన్న గారు ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటుగా ప్రతాప్ సేఠ్ ఇంటికి మాశెట్టి ప్రతాప్ సేఠ్ మద్దతు కోరడం జరుగుతుంది.
ప్రతాప్ మాడిశెట్టి ప్రతాప్ సింగ్.
ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ ఇరవై వార్డులో జెండా ఎగరేస్తాం. మరి సదాశివపేట్ మున్సిపాలిటీలో అన్ని స్థానాలు గెలుచుకొని చైర్మన్ సీటును కైవసం చేసుకుంటామని కూడా ఘంటాపథంగా.